నమస్కారం గురుగారు. గురుగారు, మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరం కాబట్టి అసలు మిథున రాశి వారికి సంబంధించండి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం ఏ విధంగా ఉంటుందంటారు?
ఈ సంవత్సరం మిథున రాశి విషయానికి వస్తే విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశి వారికి ముఖ్యంగా వారి యొక్క పేర్లు అంటే అక్షరాలు చెప్తాను. కాకి, కూకే, జ్ఞం, చ, కో, హ ఈ యొక్క అక్షరాలకు సంబంధించిన వారు మిథున రాశి వారిగా పరిగణింపబడతారు. ముఖ్యంగా వారికి ఈ సంవత్సరం ఆదాయం వచ్చేసి పద్నాలుగు ఉంటుంది, వ్యయం వచ్చేసి కేవలం రెండే ఉంటుంది. అంటే ఆదాయం చాలా విపరీతంగా ఉంటుంది, వ్యయం ఖర్చు మాత్రం చాలా తక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
అలాగే రాజ్య పూజ్యం వచ్చేసి నాలుగుగా ఉంటుంది, రాజ్య అవమానం మాత్రం మూడుగా ఉంటుంది. అంటే నలుగురు మెచ్చుకుంటే ముగ్గురు తిడతారు.
హ్మ్.
ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క లక్షణాలను కనుక చూస్తే వారికి ఏకాగ్రత పరులై ఉంటారు, చిత్తశుద్ధితో ఉంటారు, చాలా ఒక విషయం పట్ల పూర్తి అవగాహనతో ఉంటారు, చురుకుదనం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వారికి ఆలోచించే శక్తి కానీ వాక్చాతుర్యత కానీ చాలా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఏ విషయాన్నైనా వారు ఆలోచించి మాత్రమే నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళే అవకాశాలు విపరీతంగా ఉంటాయి. జ్ఞాపక శక్తి కూడా చాలా అధికంగా ఈ రాశి వారికి సొంతం. కాబట్టి ఈ రాశి వారి యొక్క ఈ సంవత్సర ఫలితాలను చూస్తే మాత్రం వారికి పదవ ఇంట శని ఉన్నాడు, అలాగే జన్మరాశి యందు గురుడు ఉన్నాడు.
హ్మ్.
దీని ప్రభావం వల్ల వారికి ఈ సంవత్సరం ఏ పని చేసినా కూడా అయినట్టే అవుతుంది, కానీ కొద్దిగా ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు.
హ్మ్.
నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. అలాగే వస్తువులు, వాహనాలు, భూములు కొంటారు. అనేక రకాలుగా నూనె, సిమెంట్, ఇసుక రంగాల వారికి విశేషమైన లాభాలు మాత్రం ఈ రాశి వారిలో ఉన్నాయి. మిథున రాశికి సంబంధించి ఎవరైతే ఇసుక, సిమెంట్ వ్యాపారాలు చేస్తున్నారో, అంటే కన్స్ట్రక్షన్కి సంబంధించిన రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం మిథున రాశి వారికి చాలా లాభదాయకంగా ఉండే అవకాశాలు ఉన్నాయి.
బిజినెస్ చేస్తా ఉంటారు. హ్మ్.
అలాగే సమాజంలో వీరికి కూడా గౌరవం కొద్దిగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు విద్యార్థులు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైనా ఉంటే ఈ సంవత్సరం వారు విదేశీ ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకోవచ్చు, ప్రారంభించుకోవచ్చు.
హ్మ్.
వారికి అంతా కూడా అనుకూలమయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరికి ఆరోగ్య సమస్యలు అనేవి ఈ సంవత్సరం తక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే మనసు మాత్రం చిన్న చిన్న చింతలు మాత్రం ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్.
దాంతో వారికి కొద్దిగా మనస్సు స్పర్ధలు వచ్చే అవకాశాలు ఈ సంవత్సరం వారి కుటుంబంలో జరిగే అవకాశాలు ఉన్నాయి.
ఉందంటారు.
కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండి దాని ప్రభావంతో మాత్రం జాగ్రత్తగా ఉంటే వారి యొక్క ఇంట్లో సంతోషకరమైన వాతావరణం, వివాహాది శుభకార్యాలు అన్నీ కూడా చేసే అవకాశాలు విశేషంగా ఈ రాశి వారికి ఉన్నాయి.
హ్మ్. ఈ సంవత్సరం జరిగే అవకాశం ఉందంటారా? ఆహా.
అలాగే మంచి ఉద్యోగాలు కూడా ఈ రాశి వారికి ఎవరైతే ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నారో వారికి ఈ సంవత్సరం వారికి ఉద్యోగాలు అవకాశే వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క వీరి మంచితనాన్ని చూసి కూడా చాలామంది వారు విజయాన్ని సాధించే అవకాశం ఉంది. వీరి యొక్క మంచి స్వభావంతో కూడా చాలామంది మెప్పు పొంది అక్కడ కూడా వీరు నెగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరం ఈ రాశి వారికి సంబంధించిన రాజకీయ నాయకులకు కూడా చాలా లాభదాయకంగా వారికి కలిసి వస్తుంది. వారి పేరు కూడా చాలా ఉన్నతికి పోయే అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి.
అయితే గురుగారు, ఇప్పుడు వ్యవసాయానికి సంబంధించి ఎలాంటి పొలం పండించుకున్న వాళ్ళకి మంచి కలిసి వచ్చే అవకాశం ఉందంటారు?
ఈ సంవత్సరం ఈ రాశి వారికి శనగ సంబంధించిన పంట పండించుకుంటే వారికి విశేషంగా లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తగు జాగ్రత్తలు, మిగిలిన పంటలు పండిస్తే మాత్రం కొద్దిగా జాగ్రత్త తీసుకొని వారు కనుక ఆ యొక్క వ్యవసాయ రంగంలో పెట్టుబడులు పెడితే తప్పకుండా వీరికి విజయం కలిగి లాభదాయకంగా వారికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అయితే ఇంకా చెప్పాలంటే ఈ సంవత్సరం ఎలాంటి విషయాలు జాగ్రత్తగా ఉంటే మంచిది మిథున రాశి వాళ్ళకి సంబంధించి?
ముఖ్యంగా చెప్పాలంటే అమ్మ వారికి జన్మస్థానంలో గురువు ఉండడం వల్ల కొద్దిగా ధనం అనేది వస్తుంది, కానీ ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే వారికి తెలియకుండానే ధనం వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అలాగే విందులు వినోదాన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే కూడా వారికి ఈ యొక్క ధనం అనేది ఎక్కువ పోతుంది. ఎందుకంటే విలాసవంతమైన జీవితం గడుపుదామని వీరు కోరుకుంటారు ఈ సంవత్సరం. కాబట్టి వారు ఆ విషయాల్లో కొద్దిగా జాగ్రత్త తగు జాగ్రత్తలు తీసుకొని అవసరమైన మేరకే ఖర్చు పెట్టుకుంటే ఆ ధనాన్నంతా కూడా వారు కాపాడిన వాళ్ళు అవుతారు. కాకుండా విలాసవంత జీవితాన్ని గడపడానికి వాళ్ళు ఈ సంవత్సరం ప్రయత్నం చేస్తారు. కాబట్టి కొద్దిగా చూసుకొని ఎక్కడైతే తప్పకుండా పెట్టాలో అక్కడ తప్పకుండా పెట్టుకొని మిగిలినది వెనుక వేసుకుంటే చాలా బాగుంటుంది.
సరే.
అలాగే వీరికి ఉద్యోగస్తులకు మాత్రం కొద్దిగా మానసికంగా గురువు ప్రభావం చేత మానసిక బాధలు ఉంటాయి. అంటే పై అధికారుల నుంచి ఒత్తిడి కానీ ఇంకా వేరే ఇతరత్ర సమస్యలు కానీ వారికి ఆ ఉద్యోగంలో ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వారు కొద్దిగా జాగ్రత్తగా మనసును దృఢంగా పెట్టుకొని పనిచేస్తే వారికి విజయం తప్పకుండా కలుగుతుంది. వీరు ముఖ్యంగా గురువారం గురువారం గురువును కానీ,
గురువుని
లేదు గురువు మీకు ఎవరైతే గురువు ఉంటారో ఆ గురువు ఫోటో పెట్టుకోవడం కానీ, లేదు అంటే గురువు దత్తాత్రేయ స్వామిని కానీ, లేదు అంటే సాయిబాబాని కానీ, లేదు అంటే ఇంకా మీ దగ్గరలో ఉన్న ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళి అక్కడ తులసి గద్దె ఉన్నా కూడా తులసి గద్దె కానీ ప్రదక్షిణాలు చేసి శ్రీరామ స్తోత్రాన్ని వీళ్ళు పఠిస్తే మాత్రం వారికి ఆ యొక్క గురువు యొక్క ప్రభావం తగ్గి వీరు పూర్తిగా ఈ సంవత్సరం సుఖ సంతోషాలతో జీవితాన్ని గడిపే అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి.
గురు ఆరాధన అనేది సంవత్సరం మొత్తం చేయాలంటారు మిథున రాశి వారికి.
ఎస్, తప్పకుండా చేస్తే మంచి ఫలితాలు వస్తాయి.
అంతే అంతే. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.